ఆల్ టు వి సీ అబౌట్ పాల్ మనం పౌలన్ గుర్చి ఏమి చూస్తా ఉన్నాం హ్యూ వాస్ టెలింగ్ అగ్రిప అతడ అగ్రిపతో చెప్తూ ఉన్నాడు ఎక్స్ ట్వంటీ సిక్స్ చాప్టర్ అపోస్తేల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము వర్స్ నైన్టీన్ పంతొమ్మిదవ వచ్చినము సెంట్ పాల్ మోస్ టెలింగ్ అగ్రిప ఐ వాస్ నోట్ డిసోపీటెంట్ అంటు ద హెవెన్లీ విజన్ అప్పుడు పౌలు అగ్రిపరాజుతో ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనంకు నేను అవిధేయుడను కాక హీ వాస్ నాట్ డిసోబీడియంట్ అతడు అవిధేయుడుగా లేడు వెన్ వి ఆర్ ఒబీడియంట్ టు గాడ్ మనం దేవునికి విధేయులుగా ఉన్నప్పుడు వెన్ వి కీప్ అవర్ సెల్ఫ్ నాట్ టు డిసోబే గాడ్ మనల్ని మనము దేవునికి అవిధేయులంగా ఉండకుండా చూసుకున్నప్పుడు వీ విల్ హ్యావ్ బోల్డ్నెస్ ఇన్ అవర్ హార్ట్ మన హృదయాల్లో ఎంతో ధైర్యం అనేది కలుగుతుంది అండ్ వెన్ వి ప్రే అదే రీతి మనం ప్రార్థించినప్పుడు వాట్ ఎవర్ వి ఆస్క్ మనం ఏది అడిగినా కూడా గాడ్ విల్ గివ్ us దేవుడు అది మనకి ఇస్తాడు దట్ ఇస్ ద టెస్టిమని ఆఫ్ సెయింట్ పాల్ అది పరిశుద్ధుడైన పౌలు యొక్క సాక్ష్యమే ఉన్నది దట్స్ హౌ హి మినిస్టర్డ్ ఇన్ హిస్ డేస్ ఆ రీతిగా అతడు తన జీవిత దినాల్లో పరిచర్య జరిగిస్తూ వచ్చాడు వేర్ ఎవర్ హి వెంట్ ఇన్ హిస్ మినిస్ట్రీ అతని పరిచర్యలో ఏ స్థలానికి వెళ్ళినా కూడా హి వాస్ బోల్డ్ ఎనఫ్ అతను ఎంతో ధైర్యంతో ఉన్నాడు హి కుడ్ ఫేస్ Many, many calamities, much opposition in Hebrews 12th chapter and first verse. Wherefore, seeing we also are compassed about with so great a crowd of witness, let us lay aside every weight and sin which. చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయ్యు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాముయస్ మనము దీనికి ముందు అధ్యాయంలో చూస్తున్నాము ద హీరోస్ ఆఫ్ ఫెయిత్ విశ్వాస వీరులను గురించి వి సీ మెనీ హీరోస్ ఆఫ్ ఫెయిత్ మనము ఎందరో విశ్వాస వీరులని అక్కడ చూస్తున్నాము లైక్ ఏ క్లౌడ్ ఇట్ ఇస్ కంపాస్డ్ అబౌట్ అస్ అది ఒక మేఘము వలె ఆవరించి ఉన్నది మనలందరిని ఆఫ్టర్ నోయింగ్ ఆల్ దిస్ థింగ్స్ మనం ఈ విషయాలు అన్నిటిని తెలుసుకున్న తర్వాత నోయింగ్ అబౌట్ ఆల్ ద లైఫ్స్ ఆఫ్ హీరోస్ ఆఫ్ ఫేత్ ఆ విశ్వాస వీరుల యొక్క జీవితాల గురించి తెలుసుకున్న తర్వాత వాట్ షుడ్ వి డు మనం ఏం చేయాలి లెట్ us సెట్ ఆసైడ్ ఎవరీ sin లెట్ us సెట్ ఆసైడ్ ఎవరీ బర్డెన్ మనము ప్రతి పాపమును భారమును పక్కన పెట్టాలి సో మెనీ బర్డన్స్ వి ఆర్ బేరింగ్ అనెసెసరిలీ మనం అనవసరంగా ఎన్నో భారాలను మోస్తూ ఉన్నాము అనవసరంగా సో వాట్ షుడ్ బి ఆన్ యువర్ షోల్డర్ మీ భుజాల మీద మరి ఏది ఉండాలి ద బర్డెన్ ఆఫ్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ సంబంధమైన భారం ఉండాలి అబౌట్ జీసస్ వి సీ ద బర్డెన్ ఆఫ్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఇస్ अपॉन హిస్ షోల్డర్ యేసుక్రీస్తు గుర్తి మనం చూసినప్పుడు దేవుని రాజ్య భారం అనేది యేసు మీద ఉన్నది ఉన్నట్టుగా మనం చూస్తున్నాము సో వి మస్ట్ ఆల్సో వాట్ బర్డన్ వి షుడ్ హావ్ ఆన్ అవర్ షోల్డర్స్ మరి మన విషయానికి వచ్చేసరికి మన భుజముల మీద ఏ భారం ఉన్నది సో యు హావ్ మెనీ మెనీ బర్డన్స్ మనకు ఎన్నో ఎన్నో భారాలు ఉన్నాయి గాడ్ ఇస్ ఆస్కింగ్ us టు సెట్ అసైడ్ ఆల్ దోస్ బర్డన్స్ కానీ దేవుడు అట్టి భారాలు అన్నిటినీ కూడా ప్రక్కన అనవసరమైన భారాలు ఈ బర్డెన్స్ ఆఫ్ దిస్ వరల్డ్ ఈ లోక సంబంధమైన భారములు వాట్ బర్డన్ యూ హ్యావ్ మరి ఏ భారం నువ్వు కలిగి ఉన్నావు యు ఆర్ నాట్ ఏబుల్ టు రన్ ప్రాపర్లీ నువ్వు సరైన రీతిగా పరిగెత్తలేకపోతున్నావు యు మస్ట్ రన్ నువ్వు పరిగెత్తాలి టు గెట్ ద క్రౌన్ ఆ కిరీటం పొందు మెనీ పీపుల్ రన్ ఎంతో మంది పరిగెడతారు బట్ వన్ పర్సన్ గెట్స్ ద క్రౌన్ కానీ ఒకరికి మాత్రమే బహుమానము లేదా కిరీటం అందుతుంది విత్ సంథింగ్ ఆన్ యువర్ షోల్డర్ హౌ కెన్ యూర్ రన్ ప్రాపర్లీ నీ భుజాల మీద ఏదో భారాలు ఉంచుకొని నువ్వు పరిగెత్తితే ఎలా సులువుగా పరిగెత్తగలుగుతావు ద బర్డెన్ ఆఫ్ సెల్ఫ్ స్వీయం అనేటువంటి భారం ఉంది వరల్డ్ బర్డన్స్ లోక సంబంధమైన భారాలు సం పీపుల్ దే ఆర్ ఇన్ నెగటివ్ ఇన్ డెట్స్ కొంతమంది ఈ పీకల్లోతో అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు యు కెనాట్ రన్ వారు పరిగెత్తలేరు బికాజ్ యు హావ్ దేస్ బర్డెన్స్ ఎందుకంటే ఈ భారాలు ఉంటాయి గనక ఇఫ్ యు ప్లీజ్ గాడ్ ఇన్ ఎవ్రీథింగ్ ప్రతి విషయంలో నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టగలిగితే అండ్ దెన్ వెన్ యు ఆస్క్ అప్పుడు నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు గాడ్ విల్ సర్టెన్లీ హెల్ప్ యు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు సెకండ్ తిమోతి రెండవ తిమోతి సెకండ్ చాప్టర్ రెండవ అధ్యాయము

మొట్టమొదటిగా నీవు దేవుని రాజ్యాన్ని వెతికినప్పుడు కట్ ఆఫ్ ఎవ్రీథింగ్ ప్రతిదాన్ని నువ్వు నుంచి వేస్తావు ప్రో అనవసరమైన భారాలన్నిటినీ పారవేస్తావు